అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనైన ఈ శరీరం నుండి కదా, ఈ శరీర కోరికల నుండి నన్ను విడిపించేది ఎవరు? ప్రార్థన చేయాలనుంది, మందిరానికి వెళ్ళాలనుంది, ఉపవాసాలు ఉండాలనుంది, దేవుని మందిరంలో ఎక్కువ సమయం గడపాలనుంది. కానీ మరలా అసలు మందిరానికి వెళ్ళడమే కష్టమవుతుంది, ప్రార్థన చేయడం కష్టమవుతుంది, మోకరించడం కష్టమవుతుంది, ఉపవాసాలు ఉండడం కష్టం. దేనిని బట్టి? ఆశ ఉంది కదా, మనసులో ఆశ, కానీ శరీరం ఏమో బలహీనం. ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని ప్రభు చెప్తా ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలారా, రక్షించబడింది నీవే, రక్తం చేత కడగబడింది నీవే, బాప్తిసం తీసుకుంది నీవే, వాక్యము నన్ను శుద్ధి చేస్తుందని గ్రహించగలిగిన జ్ఞానం నీలో ఉంది కదా, యేసు రక్తం చేత కడగబడ్డానన్న స్పృహ నీలో ఉంది. కానీ శరీర విషయంలో మరణము కదా, పాపము కదా. మనం చూస్తాం 25 వచనంలో, మనసు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను. ఇప్పుడు క్రైస్తవులు ఎలా ఉన్నారంటే రెండు నియమాలు ఉన్నాయి, శరీర నియమము, మనస్సు యొక్క నియమం. ఇప్పుడు ఈ మరణము అంటే ఈ నియమం నుండి, ఈ శాపగ్రస్తమైన స్థితి నుండి, ఈ దౌర్భాగ్యపు స్థితి, పాపములు పడవేస్తున్న ఈ స్వభావం నుండి మనల్ని విడిపించేది ఎవరు, నన్ను విడిపించేది ఎవరు, నన్ను రక్షించేది ఎవరు అని ప్రశ్నిస్తాం. ఏంటి ఇంకా రక్షించేది ఏంటి? యేసు ప్రభు శిలువ మరణాన్ని పొందాడు కదా, రక్తాన్ని చిందించాడు కదా, నీ కొరకు తన రక్తాన్ని దారపోశాడు కదా, ఇంకెవరు మనలను విడిపించాలి? ఎవరు మనలను విడిపిస్తారు? రక్తం చిందించాడు కదా, పాపముల నుండి విమోచించాడు కదా. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారంటే ఆయనే మనం పొందలేకపోతున్నామని ఆయనే పాపం నుండి విడిపించడానికి, పరిశుద్ధపరచడానికి తన రక్తాన్ని చిందించాడు కదా, తన రక్తాన్ని మన కొరకు చింది. ఇంకా ఎవరు నన్ను విడిపిస్తారని పౌలు అడుగుతాం. ఎవరు విడిపిస్తారంటే మొదటి వచనంలో, 8వ అధ్యాయం మొదటి వచనంలో దేవుని బిడ్డలారా, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెను, దానిని దేవుడు చేసెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినను దానిని దేవుడు చేసెను.
శరీరం.
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు క్రీస్తు యేసునందు జీవమునిచ్చు కదా, క్రీస్తు యేసునందు, క్రీస్తు ద్వారానే పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. క్రీస్తు లేకుండా కార్యం చేయడు. అందుకే స్కేవా పిల్లలు ఏం చేశారు? ఏడుగురు యేసు నామంలో పోపు అంటే నీ సంగతి మాకు తెలుసులే, నీ బిల్డప్ మాకు తెలుసులే అని ఇద్దరిని కొట్టి లొంగ తీసుకొని ఏడుగురిని దిగంబరులుగా చేసి పంపించారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పనిచేసేది కూడా క్రీస్తు ద్వారానే.
క్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ నియమము కదా, మనస్సు నియమము, శరీర నియమము కదా. ఈ రెండు నియమముల నుండి విడిపించింది ఏంటంటే క్రీస్తునందు పరిశుద్ధాత్మ, క్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి? క్రీస్తు రక్తం ఒక్కటే కాదు, నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలంటే, నువ్వు రక్షించబడిన స్థితిలో ఉండాలంటే, నువ్వు కడగబడిన ముత్యము వలె నీవు ఉండాలి అంటే రక్తం అవసరమే కదా, వాక్యం అవసరమే. ఈ రెండింటితో పాటుగా పరిశుద్ధాత్మ దేవుడిని కలిగి ఉండడం కూడా అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఏం జరుగుతుందంటే, నీలోనికి మాట ద్వారా కానీ కదా, చూపుల ద్వారా కానీ, నీ మాటల ద్వారా కానీ, ఇంకా ఏ విధము చేతనైనా మనలోనికి పాపము రాకుండా, మనలోనికి ఏ అపవిత్రత రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు దహించు అగ్నిలాగా కాల్చివేస్తాడు. దహించు అగ్ని అయ్యుండి ప్రతి పాపమును కదా, ప్రతి శాపమును, ప్రతి అపవిత్రతను తన ఆత్మ ద్వారా కాల్చివేస్తాడు దేవుడు బిడ్డలారా. ఇప్పుడు మనకేం కావాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు కావాలి. యేసుక్రీస్తు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, కానీ నా స్వభావము పాప స్వభావం, నా మనసు పాపపు మనసు, నా శరీరం మందిరంలోనే ఉంది కదా. మన శరీరాలు మందిరంలోనే ఉన్నాయి. క్రైస్తవులు మందిరంలోనే కదా. 7 దినములు ఉండేవారు ఉన్నారు, 3 దినాలు ఉండేవారు ఉన్నారు కదా. వారానికి 10 సార్లు, 10 సార్లు ప్రార్థన చేసేవాళ్ళు, రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. కానీ స్వభావం కదా, ఈ స్వభావము పాపముతో నింపబడింది. స్వభావము మార్చబడాలి. మార్చబడాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని కదా నియమము మనలో ప్రారంభించబడాలి. పరిశుద్ధాత్మ దేవుని మనలో జీవించాలి.